పితరుల దినములలో
మా పితరుల దినములలో
నీవు చేసిన పనిని గూర్చి
నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము.
మేము చెవులారా విని ఉన్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి.
మా పితరులు దానిని మాకు వివరించిరి.
నీవు నీ భుజబలము చేత
నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి.
అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి.
జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి.
వారు తమ ఖడ్గము చేత
వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు.
దేశమును స్వాధీనపరచుకొనలేదు. వారి బాహువు వారికి జయమివ్వలేదు.
వారి బాహువు వారికి జయమివ్వలేదు.
నీవు వారిని కటాక్షించితివి గనుక
నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖ కాంతియే వారికి వి విజయము కలుగజేసెను.
నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగము, ఈ కీర్తన రాసింది కోరహు కుమారుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కోరహు చరిత్ర మనందరికీ తెలుసు. ఈ కోరహు అనేటటువంటి వ్యక్తి మరి మోషే మీదను అహరోను మీద తిరుగుబాటు చేసినటువంటి వాడు. తద్వారా భూమి నెరవేర్చి మింగివేసెను. రెండు వందల యాభై కుటుంబాలను భూమి నెరవేర్చి వాళ్ళు బ్రతికుండగానే పాతాళానికి మింగివేసింది. ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి వారే ఈ కోరహు కుమారు. అయితే ఈ కోరహు కుమారుడు మాత్రము చావలేదు. వారు చనిపోకుండా వారు దేవునికి భయపడి వారు పరిగెత్తి వచ్చి బలిపీఠపు కొమ్మును పట్టుకొని వారు జీవించగలిగారు. వారు జీవించిన తర్వాత వారు అనుకున్నారు, ఇక మా బ్రతుకు దినాలన్నీ కూడా మందిర ఆవరణలోనే జీవిస్తాము అనుకొని వారు మందిర ఆవరణలోనే జీవిస్తూ దేవుని యొక్క కార్యాలను కొనియాడుతూ ఎన్నో కీర్తనలు వారు రాశారు. అలా రాసిన కీర్తనలో ఈ కీర్తన ఒకటి. ఈ కీర్తనలో వారు ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమంటున్నారంటే, దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము.
పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని పనిని గూర్చి మేము చెవులారా విని విని ఉన్నాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
పూర్వకాలంలో మా పితరుల పట్ల నువ్వు చేసేటువంటి పని, నువ్వు చేసిన కార్యాలు, ఉదాహరణకి దేవుని యొక్క అద్భుత కార్యాలు అనేవి అబ్రహాము కాలం నుంచి బాగా జరిగినాయి. అది మంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. దేవుడు అబ్రహామును పిలవడం, అతన్ని ఆశీర్వదించడం, అతని కుమారుడైన ఇస్సాకును పిలవడం, ఆశీర్వదించడం, ఆ తరువాత యా యాకోబును పిలవడం, ఆశీర్వదించడం, ఇశ్రాయేలుగా మార్చడం, వారు అక్కడి నుంచి ఐగుప్తు దేశం వెళ్ళడం, ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠిన బానిసత్వంలో ఉండగా దేవుడు మోషేను పంపించి మోషే ద్వారా దేవుడు నా సన్నిధి నీకు తోడుగా వచ్చున హోరేబు కొండ దగ్గర చేసిన వాగ్దానం చొప్పున దేవుడు అక్కడ రాశారు కదా, మా పితరులు ఆ దేశమును స్వాధీనపరుచుకున్నారంటే ఇక్కడ రాశారు చూసారా,
నీ దక్షిణ హస్తమే
మా పితరులు మాకు వివరించి నీవు భుజబలము చేత నీళ్లను వెళ్ళగొట్టి మా పితరులు నాటితివి, జనమును నిర్మూలన చేసి వారిని వ్యాపింపజేసితివి.
నాటి జనములను నిర్మూలన చేసి వారు తమ
వారు తమ ఖడ్గము చేత దేశము స్వాధీనపరుచుకోలేదు కానీ వారి బాహువు వారికి జయమీయలేదు కానీ నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి జయమిచ్చెను.
దేశము వారి జయమియ్యలేదు. నీ దక్షిణ హస్తమే వారికి విజయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మా పితరులు ఐగుప్తు దేశం నుంచి విడిపించబడి కనాను దేశం వెళ్ళారంటే, కనాను దేశంలో వారు స్వాస్థ్యాన్ని సంపాదించుకున్నారంటే దానికి గల కారణం మా జనులకు ఉన్నటువంటి బలం చేత కాదు, వారు చేసిన యుద్ధాల చేత కాదు, వారికి ఉన్నటువంటి దేని చేత కాదు, కానీ కేవలము నీ బలము, నీ బాహువు, నీ ముఖకాంతి మాత్రమే వారికి సహాయం చేసి దాన్ని బట్టి వారు ఆ దేశమును స్వతంత్రించుకోగలిగారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మనలను ఈ రక్షణ భాగ్యంలోనికి నడిపించి, ఈ రక్షణ భాగ్యంలో ఉన్నటువంటి మనలను దేవుడు ప్రేమించి, ఈ రక్షణ భాగ్యంలో మనం కొనసాగడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. అంతము వరకు దేవుడు సహాయం చేయడానికి శక్తి కలిగినటువంటి వాడు. కనుక ఆనాటి కాలంలో మన పితరుల పట్ల దేవుడు ఏ విధమైన కార్యాలు చేశాడో, వారికి ఏ విధంగా దేవుడు సహాయకుడై ఉండి జయమును దయచేశాడో, ఈరోజు కూడా అలా సహాయం చేయడానికి, అలా జయమివ్వడానికి దేవుడు చాలినవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు శక్తిమంతుడు. కనుక మనం చేయవలసిందల్లా ఏమిటంటే ఆయన మీద ఆనుకొని ప్రార్థన చేయడం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన పక్షపాతము లేని దేవుడు. ఆనాడే కాదు ఈనాడు కూడా చేస్తాడు. ఆనాడే కాదు ఈనాడు కూడా అదే శక్తితో దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు పితరుల పట్ల చేసినటువంటి కార్యాలు నేడు కూడా చేయడానికి శక్తి కలిగిన దేవుడు కనుక మన ముందున్నటువంటి మన ఆత్మీయ జీవితమే కానీ, మన ముందున్నటువంటి దేవుని పనుల విషయమే కానీ, మనకున్నటువంటి మన యొక్క సంఘ బిడ్డల విషయాలు, వారి కుటుంబ విషయాలు, వారి కలిగిన సమస్త విషయాలన్నింటిలో కూడా మనం దేవుని మీద భారం మోపినట్లయితే బైబిల్లో రాయబడిన ఒక మాట, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమును నడుచుచూ వచ్చుచున్న ఈమె ఎవరు? హల్లెలూయా.
హల్లెలూయా.
తన ప్రియుడైనటువంటి దేవుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చుచున్న ఈమె ఎవరు? ఇజ్రాయేలు సర్వ సమాజం కూడా అరణ్య మార్గంలో ఎవరు దాంట్లో వస్తున్నారు? దేవుని మీద మాత్రమే. మరి భోజనమైన దేవుడు ఇవ్వాలి, నీడైనా దేవుడు ఇవ్వాలి, నీరైనా దేవుడు ఇవ్వాలి, ఆరోగ్యమైన దేవుడు ఇవ్వాలి, వస్త్రమైన దేవుడు ఇవ్వాలి, మార్గమైన దేవుడు చూపించాల్సిందే.
సమస్త
సమస్తము ఆది అంతము ఆయనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ అరణ్యయాత్ర ఇది కూడా మనకు ఒక అరణ్యయాత్ర. మన జీవితం కూడా మనకు ఒక అరణ్యయాత్ర వంటిది. ఈ అరణ్యయాత్రలో మనకు కూడా ఆనాడు ఇశ్రాయేలుకి ఎదురుపడినటువంటి సమస్య లాంటి సమస్యలు మనకు కూడా వస్తాయి. కానీ వారు ఆనుకున్నట్లుగా మనం కూడా ఆనుకోవాలి. అంతేగాని వారు వారిలో కొంతమంది ఏం చేశారంటే సనిగారంట, వారిలో కొంతమంది శోధించారంట, వారిలో కొంతమంది విగ్రహారాధన చేశారంట, వారిలో కొందరు వ్యభిచరించారు అంటారు. ఈ నాలుగు క్రియల ద్వారా అరణ్యంలో రాలిపోయిన వారు కూడా ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి మనం దేవుని మీద ఆనుకొని మనం ముందుకు కొనసాగుదాం. దేవుడు వారికి తోడై ఉన్నట్లుగా మనకును తోడై ఉండి మనను కూడా ఆయన అన్ని విషయాల్లో బలపరిచి నడిపించి ధైర్యపరుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.